Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతోంది. మే 15 నుంచి 21వ తేదీ వరకు వారం రోజుల పాటు కోలాహలంగా నిర్వహిస్తున్న జాతర మహోత్సవాల్లో భాగంగా శనివారం భక్తులు దొరవేషంలో గంగమ్మను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. మే 14 మంగళవారం అర్ధరాత్రి జాతర చాటింపుతో ప్రారంభమైన విషయం విదితమే. కాగా శనివారం దొరవేషంలో భక్తులు గంగమ్మ తల్లిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. డప్పులు, వాయిద్యాల సందడి నడుమ దొరవేషధారులు ఊరంతా కలయదిరిగారు. పూర్వకాలంలో Tirupati ని పాలెగాళ్లు పాలించేవారు. పాలెగాళ్లు పాలించే రోజుల్లో అప్పటి పాలెగాడు యవ్వనవతి అయిన స్త్రీలను కామించి చెరిచేవాడని, ఆ పాలెగాడిని హతమార్చేందుకు స్త్రీజాతిని కాపాడడానికి ఆదిపరాశక్తి గంగమ్మ దేవతగా అవతరించిందని పురాణాల కథనం. ఈ విషయం తెలుసుకున్న పాలెగాడు ప్రాణభీతితో గంగమ్మకు కనిపించకుండా దాక్కుని జీవిస్తూ ఉండేవాడు. పాలెగాడిని బయటకు రప్పించడానికి గంగమ్మ రోజుకో వేషం చొప్పున 7 రోజులు రకరకాల వేషాలు వేసుకుని బూతులు తిడుతూ సంచరిస్తూ ఉండగా చివరికి దొరవేషంలో పాలెగాడిని కనిపెట్టి అతని తల నరికి హతమారుస్తుంది. పాలెగాడిని హతమార్చిన దినమే 7వ రోజు గంగమ్మ జాతర ఉత్సవం ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. గంగమ్మ దేవత జన్మదినమైన చైత్రమాసం చివరి వారంలో ఎంతో వైభవంగా గంగజాతర ఉత్సవాలు నిర్వహిస్తారు. శక్తి స్వరూపిణిగా, గ్రామదేవతగా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి స్వయానా చెల్లెలుగా ప్రజలు గంగమ్మను పూజించేవారు. ఈ జాతరకు పరిసర ప్రాంతాల ప్రజలే కాకుండా ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు జాతి, మత, కుల తారతమ్య భేదాలు లేకుండా అత్యధిక సంఖ్యలో పాల్గొంటారు. శ్రీ తాతయ్యగుంట గంగమ్మ దేవస్థానం వారు అవిలాలలోని గంగమ్మ గుడి వద్ద గ్రామ పెద్దల నుండి పసుపు, కుంకుమలు సారెగా తీసుకుని గంగజాతర చాటింపుతో ఉత్సవాలను ప్రారంభిస్తారు.
నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని విష్ణునుతే భగవతి దేశిని కంద కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ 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 మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే.
కాగా పూర్వం తిరుమల కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఒక వైష్ణవ భక్తుణ్ణి తాత తాత అని పిలిచేవారట. అప్పటి నుంచి ఆ వైష్ణవ భక్తుడికి తాతాచార్యులనే పేరు ప్రాచుర్యంలోకి వచ్చింది. 6వ శతాబ్దంలో తాతాచార్యుల వంశీకులకు కైంకర్యార్థం లభించిన చెరువుకు తాతయ్యగుంట అనే పేరు వచ్చింది. తాతాచార్యులచే గుంట పక్కన గంగమ్మను ప్రతిష్ఠించడం వల్ల ఆమెకు తాతయ్యగుంట గంగమ్మ అనే పేరుతో భక్తులు పూజించేవారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తుల సంఖ్యకు సమానంగా Tirupati శ్రీ గంగమ్మ జాతరకు కూడా వివిధ ప్రాంతాల నుండి భక్తులు అమ్మవారిని సందర్శించడానికి విచ్చేస్తారు.